మిత్రులారా, సెప్టెంబర్ 1వ తారీఖున నెల్లూరులో జరిగే ఆదివాసీల కాళ్ళ కింద ఉన్నటువంటి ఖనిజ సంపదను కార్పొరేట్ కంపెనీలకు అప్పజెప్పాలని చూస్తున్న బీజేపీ నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి సదస్సుని, ర్యాలీని జయప్రదం చేయవలసిందిగా పీడిఎంగా ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. దేశవ్యాప్తంగా కార్పొరేట్ కంపెనీలకు ఈ దేశంలో ఉన్నటువంటి ఖనిజ సంపదని కారు చౌకగా కట్టబెట్టాలనే ఒక దురుద్దేశపూర్వకంగా ఎంఈఓల్ని కుదిరించుకోవడం జరిగింది. తక్షణమే కుదిరించుకున్నటువంటి ఎంఈఓలని రద్దు చేయాలని, కార్పొరేటీకరణకు అప్పజెప్పే విధానాలని ప్రభుత్వాలు మానుకోవాలని చెప్పేసి, గిరిజనులపై జరుగుతున్నటువంటి దాడుల్ని వెంటనే ఆపివేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ రేపు జరగబోయేటువంటి సదస్సును జయప్రదం చేయవలసిందిగా ప్రజల్ని, ప్రజాస్వామిక వాదుల్ని, యువకుల్ని, విద్యార్థుల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఈ నెల 1వ తారీఖున ఆదివాసీ సంఘీభావ సదస్సును జయప్రదం చేయండి.
చేయండి,
ఈ నెల 31వ తారీఖున నెల్లూరులో జరిగే ఆదివాసీ సంఘీభావ సభను జయప్రదం చేయండి. ఈ నెల 1వ తారీఖున ఆదివాసీలపై జరుగుతున్న హననానికి వ్యతిరేకంగా జరుగుతున్న సదస్సును
సెప్టెంబర్ 1.
సెప్టెంబర్ 1వ తారీఖున జరిగే ఆదివాసీ సంఘీభావ సభను జయప్రదం చేయండి. ఈ నెల సెప్టెంబర్ 1వ తారీఖున ఆదివాసీలపై హననానికి వ్యతిరేకంగా జరుగుతున్న ర్యాలీ బహిరంగ సభను జయప్రదం చేయండి.
చేయండి,
ఈ నెల 31వ తారీఖున జరిగే నెల్లూరులో జరిగే ఆదివాసీ సంఘీభావ సభను.
చేయండి. సోదరులారా, సెప్టెంబర్ 1వ తారీఖున ఆంధ్ర రాష్ట్రంలోని నెల్లూరు జిల్లాలో నెల్లూరు పట్టణంలో ఆదివాసీల సాంఘీభావ సదస్సు భారీ ర్యాలీ కార్యక్రమం జరుగుతూ ఉంది. దీనికి సంబంధించి దేశవ్యాప్తంగా ఆదివాసీలపై జరుగుతున్నటువంటి దాడులు, వారి యొక్క హక్కులను హరించడం, ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి 5th schedule, 6th schedule, 5, 6 షెడ్యూల్లో ఉన్నటువంటి గిరిజన హక్కులు ఏదైతే ఉన్నాయో, పీసా చట్టం కానీ 1/70 చట్టం కానీ, అడవుల మీద పూర్తిగా హక్కుతో ఆధారపడి బతకవలసినటువంటి గిరిజనుల్ని అడవుల నుంచి నెట్టివేయటం, అడవి సంపదని కార్పొరేటీకరణకి ఏదైతే అంతర్జాతీయ జాతీయ పెట్టుబడిదారులు ఉన్నారో వాళ్ళ చేతుల్లోకి ఒప్పచెప్పటం, వాళ్ళు అక్కడి నుంచి ఖాళీ చేపించి బయటకి పంపించాలని చెప్పి, అదే రకంగా ఛత్తీస్గఢ్ ఏరియాలో కొన్ని మరి ఫారెస్ట్ ప్రాంతంలో ఆదివాసీల పేరు మీద మరి ఏదైతే నక్సల్స్ పేరు మీద వాళ్ళ మీద కాల్పులు ఇప్పటికే 300 నుంచి 400 మందిని చంపేయడం జరిగింది. ఇవన్నీ హననానికి కారణమైనటువంటి బీజేపీ పాలన ఏదైతే జరుగుతూ ఉందో మనం చూసాం. అంతకుముందు మరి క్రైస్తవులుగా ఉన్నటువంటి గిరిజనులు అంతకుముందు ఉన్నటువంటి వాళ్ళని మొత్తాన్ని బట్టలు లేకుండా ఊరేగింపు చేసి హత్య చేసినటువంటి పరిస్థితి ఈ దేశంలో ఉంది. అదే రకంగా వారికి సాంఘీభావంగా లేదంటే వాళ్ళకి సంబంధించినటువంటి విషయాల్లో హక్కులపై పోరాటం చేస్తున్నటువంటి నాయకుల మీద కూడా అర్బన్ నక్సలైట్లుగా ముద్ర వేసి వాళ్ళని జైలుకి పంపించడం, కేసులు బనాయించడం, అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితుల్లో మరి ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి మానవ హక్కుల నాయకులు, అదే రకంగా పౌర హక్కుల నాయకులు, ప్రజానాయకులు, అనేక ప్రజా సంఘాలు ఉన్నటువంటి దేశాన్ని కాపాడుకోవాలని చెప్పి ఉన్నటువంటి నాయకులంతా కలిసి మరి సాంఘీభావంగా ఈరోజు దేశవ్యాప్తంగా ఈ పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగానే మరి హైదరాబాద్లో 2 రోజుల పాటు జరిగింది. అలా అదే రకంగా మన విజయవాడలో కూడా జరిగింది. రేపు సెప్టెంబర్ 1వ తారీఖున మరి నెల్లూరులో జరగబోయే ఈ సదస్సు ర్యాలీని అందరూ పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి ప్రజా సంఘాల తరఫున మేము పిలిపిస్తా ఉన్నాం.